హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ టెట్ డిఎస్సికి సంబంధించి ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్ అనేది సండే 7:30 PMకి ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది జాయిన్ అవ్వడం జరిగింది మన గ్రూప్లో. అది ఎందుకు అంటే నేను ఒక చిన్న మోటివేషన్ వీడియో చేశాను అనమాట. ఇక్కడతో మనం ఆగిపోవద్దు, కంటిన్యూ చేద్దామని చెప్పి. సో దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరికీ కూడా కొన్ని క్లారిఫికేషన్స్ ఇవ్వడం కోసం ఈ వీడియో చేశాను. చాలామంది అడుగుతున్నారు ఏ బుక్స్ చదివారు, ఎలా చదివారు, ఏంటి అని చెప్పి. సో దానికోసం ఈ వీడియో చేశాను. నా పేరు వాహిని అండి, మాది శ్రీకాకుళం. నాకు ఏపీ మెగా డిఎస్సి 2025లో ఎస్జిటికి 81.4 స్కోర్ అనేది తెచ్చుకోవడం జరిగింది ఓన్ ప్రిపరేషన్తో. అలాగే 129th rank వచ్చిందండి. కానీ నాకు జాబ్ మిస్ అయింది. సో అందుకని చెప్పి నాలాంటి వాళ్ళందరికీ హెల్ప్ఫుల్గా ఉండాలని చెప్పి అమౌంట్ ఏమీ నేను తీసుకోకుండా ఫ్రీగా క్లాసెస్, టెస్ట్లు అనేవి పెడుతున్నాను. సో చాలామంది అడుగుతున్నారు అమౌంట్ పే చేయాలా, అంత ఏంటి టెస్టులు పే చేయాలని చెప్పి. ఏం అవసరం లేదు, జస్ట్ మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. డైలీ వీడియో క్లాసెస్ అనేవి వస్తాయి. ఏ క్లాసెస్ చెప్తాను అనేది కూడా నేను ముందుగానే మీకు చెప్తాను. అలాగే ఆ వీక్ మొత్తం చెప్పిన క్లాసెస్ మీద సండే 7:30కి ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది విషయం అనమాట. అందరికీ అర్థమైంది కదా. ఇప్పటి వరకు చెప్పిన క్లాసెస్ అనేవి ఏంటి, ఎక్కడ చూడాలి, ఎలా అనేది మీరు మన ప్లే స్టోర్లోకి వెళ్ళిపోండి డైరెక్ట్గా. అంటే ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, దాని కింద మన ఐకాన్ సింబల్ ఉంటుంది కదా, డీపీ లాగా, దాని మీద క్లిక్ చేస్తే మీకు మన ఛానల్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత హోమ్, వీడియో, షార్ట్స్, ప్లేలిస్ట్ అని ఉంటుందండి. ఆ ప్లేలిస్ట్ మీద క్లిక్ చేస్తే నేను దేనికది సపరేట్ ఫోల్డర్స్ చేసి ఆల్రెడీ పెట్టేసి ఉన్నాను. మీరు ఏమీ వెతకాల్సిన పని లేదండి. మ్యాథ్స్ ప్లేలిస్ట్ అని కొడితే మ్యాథ్స్ మొత్తం వచ్చేస్తే 3rd to 6th each and every sum చెప్పేసాము. Day 1 to day 18 అని చెప్పేసి ఆల్ మ్యాథ్స్ చాప్టర్స్ అన్నీ కూడా బేసిక్స్ నుంచి డిఎస్సిలో, ప్రీవియస్ డిఎస్సిలో ఏ బిట్స్ వచ్చాయి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసుకున్నాము. అన్నీ చూడండి. ఇప్పుడు 7th class నుంచి స్టార్ట్ చేసి ఆల్రెడీ 7th class పూర్ణ సంఖ్యలు కంప్లీట్ చేసేసాం. ఇది మ్యాథ్స్కి సంబంధించి. అండ్ ఇంగ్లీష్కి సంబంధించి 3rd to 5th class already చెప్పేశాను. టెక్స్టైల్ గ్రామర్ మొత్తము 6th class నుంచి ఇప్పుడు స్టార్ట్ చేశాను. క్లారిటీ కదా. ఓకే, సైకాలజీ ఎదుగుదల, పరిపక్వత, వికాసం మీద ఆల్రెడీ క్లాసెస్ చెప్పేశాను, టెస్టులు పెట్టేశాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసాను. అలాగే ర్యాపిడ్ రివిజన్ మ్యారథాన్లు కూడా చేస్తాను దాని మీద. ఇప్పుడు అభ్యసనం అనే టాపిక్ని స్టార్ట్ చేసి ఆల్రెడీ ఒక క్లాస్ చెప్పేశాను దాని మీద. ఓకేనా. సైకాలజీ పిఐఈకి సంబంధించి ఫస్ట్ చాప్టరు స్టార్ట్ చేశాను అప్పుడు. ఇప్పుడైతే మళ్ళీ కంటిన్యూ చేయట్లేదు, ఎందుకంటే మనకి టెట్లో స్కోర్ పెంచుకోవడం అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ అందరము ఇచ్చాం కాబట్టి టెట్కి సంబంధించిన సిలబస్ ముందు కంప్లీట్ చేసుకున్నాం. ఓకేనా. నెక్స్ట్ మెథడ్స్కి సంబంధించి ఇదివరకు చాలా క్లాసెస్ చేసి ఉన్నాను, కానీ మెథడ్స్లోనే మేము ఎక్కువ నష్టపోయామని చెప్పి అంటున్నారు కాబట్టి మెథడ్స్ క్లాసెస్ అనేది మళ్ళీ నేను ఫస్ట్ చాప్టర్ నుంచి ప్రతి మెథడ్ కూడా నేను చెప్తాను. మీకు ఏం టెన్షన్ వద్దు, క్లారిటీగా అర్థమైపోయింది కదా. ఓకేనా, హ్యాపీయా? ఓకే. నెక్స్ట్ ఏంటి, తెలుగు. తెలుగుకి సంబంధించి నేను గ్రామర్ పరంగా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే టెక్స్ట్ బుక్ నార్మల్గా అయితే మీరు చదివేయగలరు. సో టెక్స్టియల్ గ్రామర్ మీద వీడియోస్ చేస్తాను. అవి అయిపోయాక మళ్ళీ ఇంగ్లీష్ లాగానే, ఓకేనా, సపరేట్గా గ్రామర్ టాపిక్ తీసుకుని దాని మీద కూడా వీడియోస్ చేస్తాను, నో ప్రాబ్లం. ఓకే.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. సో నా టెట్ స్కోర్ ఎంత అని చాలామంది అడుగుతున్నారు కదా, నా టెట్ స్కోర్ వచ్చేసి 127.71 అండి, అంటే 17 అనమాట. ఈసారి ఒకటో అరో పెంచుకుందామని చెప్పి ట్రై చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో అందుకని టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం మీ క్లాసెస్ అనేవి ఉండవు. అందుకే కొంచెం వీలైనంత మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, టెట్ DSC prepare అయ్యే ప్రతి ఒక్కరికి మన వీడియోస్ షేర్ చేయండి. కొంచెం ఎక్కువ మంది జాయిన్ అయితే మీకు కూడా కాంపిటేటివ్ స్పిరిట్ అనేది బాగా పెరుగుతుంది అనమాట. ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో నేను టెస్ట్ పెడతాను కదా, అందులో టాప్ 20 మెంబర్స్ ర్యాంక్సే ఇస్తాను. సో ప్రతి వారం కూడా నేను టాప్ 20లో ఉండాలని మీకు కూడా ఒక కాంపిటీషన్ ఎలా ఉంది, ఎవరు ఎలా చదువుతున్నారు అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. అందుకని చెప్పి ఓకేనా. ఈ వీడియో కింద లైక్, షేర్ పక్కన హైప్ అనే ఆప్షన్ కొత్తగా ఇస్తున్నారండి. ఒకవేళ ఈ వీడియో కింద కానీ వస్తే మీరు హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే 1.1K points ఇలా కింద మీకు కనిపిస్తుంది. దాన్ని మీరు క్లిక్ చేశారంటే దానివల్ల మీకు ఏం కాదండి, జస్ట్ మనలాంటి కొంతమంది నిరుద్యోగులకి అది వెళ్తుంది అనమాట. ఓకేనా. క్లారిటీగా ఇప్పటివరకు చెప్పిన క్లాసెస్ గురించి చెప్పాను, చెప్పబోయే క్లాసెస్ గురించి కూడా చెప్పాను, అర్థమైంది కదా అందరికీ. అలాగే ఎలా చూడాలి ప్లేలిస్ట్ అనేది కూడా చెప్పాను. ఇప్పుడు టెలిగ్రామ్ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి, టెలిగ్రామ్ గ్రూప్లో అందరూ లింక్ పెట్టండి లింక్ పెట్టండి అని అడుగుతున్నారండి. ఆ లింక్ ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయింది, అందుకని మీరు దాని ద్వారా జాయిన్ అవ్వలేకపోతున్నారు. పైగా ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వాలంటే ఇవ్వలేనండి. నేను కూడా ఒక హోమ్ మేకర్ని, ఇద్దరు పిల్లలు, నేను అన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ నాకున్న కొంచెం టైంలో నాకు వచ్చింది ఏదో మీకు హెల్ప్ చేద్దామని చెప్పి ఛానల్ పెట్టాను అనమాట. సో అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను, అప్పటికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. ప్లే స్టోర్ అనేది ఒకటి ఉంటుందండి, దాంట్లోకి వెళ్ళి టెలిగ్రామ్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. టెలిగ్రామ్లో ఎవరి ఫోన్ నెంబర్లు ఎవరికి కనిపించవండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా. ఫోన్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత మీరు టెలిగ్రామ్ ఓపెన్ చేయండి. చేసిన తర్వాత అక్కడ మీరు సెర్చ్ అనేది ఇలా ఉంటుంది కదా, అందులో పెడితే ఎయిమ్ ఫర్ DSC అని సెర్చ్ చేస్తే, ఎయిమ్ అని సెర్చ్ చేయగానే మన ఛానల్ వచ్చేది, మన గ్రూప్ వచ్చేద్దండి. ఆ గ్రూప్ మీద క్లిక్ చేస్తే జాయిన్ అయిపోవడమే, ఇంకేమీ అవసరం లేదు. ఓకేనా. మీరు జస్ట్ సెర్చ్ చేసి జాయిన్ అయిపోండి చాలు. ఎందుకు ప్రతి వీడియోలో నేను చెప్తానే ఉన్నాను, అది పబ్లిక్ గ్రూప్ అండి, మీరు సెర్చ్ చేసి జాయిన్ అయిపోవచ్చు అని. ఒకవేళ మీరు సెర్చ్ చేసినా మీకు కనిపించట్లేదంటే మేబీ మీకు తెలిసి ఉండకపోవచ్చు, తెలిసిన వాళ్ళకి ఎవరికైనా అడగండి. ఒకవేళ నిజంగానే ప్రాబ్లం ఉంటే మాత్రం నా దృష్టికి తీసుకురండి. ఓకేనా. మన పాత సబ్స్క్రైబర్లు ఎవరైనా ఒకసారి టెలిగ్రామ్ చెక్ చేయండి అమ్మా, జాయిన్ అవ్వడానికి అవుతుందో అవ్వట్లేదు. ఓకేనా. సో అలాగే పాత సబ్స్క్రైబర్లు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. చాలామంది మన వీడియోల కింద కామెంట్లు పెడుతున్నారు, వాళ్ళ డౌట్లు అన్నీ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. మీకు ఆల్రెడీ నేనేం చెప్పాను, ఏం జరుగుతుంది, ఏంటి ఈ ఛానల్ ఫ్రీయా ఏంటని మీ అందరికీ తెలుసు కదా. మీకు ఒకవేళ కామెంట్ ఏదైనా కనబడితే ఒక రిప్లై ఇచ్చేయండి. ఓకేనా. Thank you. అలాగే నెక్స్ట్ వీక్ చెప్పబోయే క్లాసెస్ గురించి నేను ముందే టెలిగ్రామ్లో మన ఛానల్లో చెప్తాను, డౌట్స్ ఏం వద్దు. ఇప్పటి వరకు చెప్పిన క్లాసెస్ అన్నీ ప్రిపేర్ అవ్వండి. ఈ వీక్ టెస్ట్ పెట్టొద్దు, మేము ప్రిపేర్ అవుతాం, మాకు కొంచెం టైం కావాలి, కొత్తగా జాయిన్ అయ్యాం, ఆల్రెడీ బాధలో ఉన్నామని చాలామంది రిక్వెస్ట్ చేశారు. అందుకని ఈ వీక్కి నేను అందుకని ఈ వీక్కి నేను ఆపేసాను టెస్ట్, సరేనా? ఈ ఒక్క వీకేనండి, నెక్స్ట్ వీక్ నుంచి మాత్రం ఇలాంటి ఎక్స్క్యూజెస్ ఉండవు, ఓకేనా? సో ఈ వీక్ నేను ఏ సిలబస్ ఇచ్చానో ఒకసారి మీరు టెలిగ్రామ్లో చూడండి, పిన్ చేశాను. అలాగే మన ఛానల్లో కూడా పోస్ట్ పెట్టాను అనమాట సిలబస్, ఒకసారి మీరు చెక్ చేయండి. ఛానల్ డీపీ ఓపెన్ చేస్తే మీకు మొత్తం అన్ని ఛానల్లో ఉన్నవన్నీ వచ్చేస్తాయి, ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా? ఒకసారి చెక్ చేయండి, ప్లేలిస్ట్లో వీడియోస్ అన్నీ చూడండి. కనిపించట్లేదు కనిపించట్లేదు అంటే అవి కనిపించవండి, మనం వెతకాల, ఓకేనా? కనిపించట్లేదంటే ఎలా కనిపిస్తాం, మన ఎదురుగా రావు కదా. మనం డీపీ మీద క్లిక్ చేసి మనం ఛానల్లోకి వెళ్ళి హోము, వీడియోస్, షార్ట్స్ అన్ని పక్కకు తోసి ప్లేలిస్ట్ నొక్కితే కనిపిస్తాయి, ఓకేనా? సో ఇదన్నమాట. ఇప్పుడైతే ఛానల్ కోసం మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఫ్రీ అండి, అమౌంట్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు అంతగా నాకు ఏదైనా హెల్ప్ చేయాలి, నాకు ఏదైనా ఇవ్వాలని అనిపిస్తే కింద సూపర్ thanks అని ఉంటుంది. డీపీ కింద లైక్, షేర్ అవన్నీ ఉంటుంది కదా, వాటిని కొంచెం పక్కకు జరిపితే సూపర్ thanks అని ఉంటుంది. ఆ సూపర్ థ్యాంక్స్లో 40 రూపీస్ నుంచి ఎవరైనా ఇచ్చుకోవచ్చు. నాకైతే వద్దండి, నేను ఫ్రీగానే చేస్తున్నాను. సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీకు ఇవ్వాలనిపిస్తే అది మీ ఇష్టం, ఓకేనా? ఇదండి, అర్థమైంది కదా? ఛానల్ ఏంటి, నేనేంటి, స్కోర్ ఏంటి అర్థమైపోయింది, క్లారిటీగా ఉన్నారు కదా. ఇప్పుడు నేను ఏ బుక్స్ చదివాను, ఎలా ప్రిపేర్ అయ్యానో చెప్తాను. ఈ ఛానల్ వల్ల నాకు జరిగిన మంచి ఏంటంటే, ఒక మంచి స్నేహితురాలు అనేది నాకు పరిచయం అయిందండి. అంటే తను నా సబ్స్క్రైబర్ అనమాట. మాది ఏ ఊరు ఏంటి అనేది నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో కనిపెట్టి ప్రతిరోజు నేను పిల్లలకి స్కూల్కి దిగబెట్టడానికి వెళ్ళేటప్పుడు నా కోసం వెయిట్ చేసేవాళ్ళంట, నాకు తెలియదు. అనుకోకుండా ఒకరోజు నేను కలిశాను. మీరు వాహిని కదా, ఇలాగా మీ ఛానల్ నేను చూస్తాను, నాకు టెలిగ్రామ్లో మా ఫ్రెండ్స్ జాయిన్ చేశారు అని తను చెప్పింది. ఆహా సరే అని ఆ వెల్ట్ నుంచి కొంచెం ఇలాగ నాకు ఈ క్లాస్ కావాలి చెయ్యండి అని చెప్పి తను కామెంట్ తెలుగు పెట్టమని చెప్పింది, అది పెట్టాను. ఆ తర్వాత ఏంటంటే నాకు కంబైన్డ్ స్టడీస్కి ఎవరైనా ఉంటే చూడరా మీకు తెలిసిన వాళ్ళు, నేను మా ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను, హస్బెండ్ పిల్లలు వెళ్ళిపోయాక చదువుకుందామని చెప్పి ఆవిడ అన్నారు. అప్పటికి మా ఇంట్లో పరిస్థితులు అనుకూలించలేదు, పేషెంట్లు పిల్లల వల్ల. నేను రాలేనండి, నాకు అవ్వదు, ఎవరైనా ఉంటే చెప్తానని అప్పటికి చెప్పేశాను. ఆ తర్వాత మన జగన్ గారు టెట్ అనేది 18 రోజుల్లో పెట్టడం జరిగింది నోటిఫికేషన్ ఇచ్చి. ఆ 18 రోజులైనా తిన్నగా చదవకపోతే స్కోర్ చేయలేము అని చెప్పేసి నేను ఇంకా ఇంట్లో హౌస్ హోల్డ్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఇంటికి వెళ్ళి మళ్ళీ పిల్లలకి తీసుకొచ్చేటప్పుడు అలా పట్టుకొని వచ్చేది అనమాట. 3:30 వరకు వాళ్ళ ఇంట్లో ఉండి మార్నింగ్ 10, 11 అయిపోయేది. అక్కడ నుంచి కంటిన్యూస్గా ఇద్దరం చదివేవాళ్ళం. అలా చదువుతూ చదువుతూ నా ఆలోచనలు, తన ఆలోచనలు, నా స్పీడు తన స్పీడు మ్యాచ్ అయ్యాయి, చదివే విధానము అన్నీ కూడా మ్యాచ్ అయ్యాయి అనమాట. సో ఆ రకంగా మా కంబైన్డ్ స్టడీస్ అనేది మొన్న DSC వరకు కూడా కొనసాగింది, ఓకేనా? నేను ఒకవేళ నేను వెళ్ళలేకపోతే తనకి ఫోన్ చేస్తే తను మా ఇంటికి వచ్చేసేది. మా ఇంటికి వచ్చినా సరే కొంచెం డిస్టర్బెన్సెస్ అని చెప్పి నేనే ఇంకా డైలీ వెళ్ళేదాన్ని అండి. తను 1-2 సార్లు రావడం జరిగింది. మేము మేడపైకి వెళ్ళి చదువుకునేవాళ్ళం. ఈ రకంగా మా ప్రిపరేషన్ అయితే సాగిందండి. సో తను నాకు చాలా హెల్ప్ఫుల్ అయిందనమాట. ఎందుకంటే నా దగ్గర కొంచెం టెక్స్ట్ బుక్స్ అనేవి కొంచెమే ఉండేవండి. వాళ్ళ హస్బెండ్ టీచర్ అవ్వడం వల్ల తను బుక్స్ నాకు చాలా హెల్ప్ చేసింది. సో ఈ ఛానల్ అనేది ఆ ఒక్క విషయంలో నాకు చాలా హెల్ప్ అయిందనమాట. అలాగే ఎంతోమంది జెన్యూన్ సబ్స్క్రైబర్స్ని కూడా నాకు ఇచ్చింది. నా పరిస్థితిని అర్థం చేసుకొని నేను నోటిఫికేషన్ పడగానే క్లాసులు ఆపేసినా సరే ఒక్కరు కూడా వెనక్కి వెళ్ళకుండా ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళకి నచ్చి ఇంకా నాతో పాటు కంటిన్యూ అవుతున్నారు. చాలా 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 thanks అండి. ఇది నా ప్రిపరేషన్ అనమాట. ఈ రకంగా తను నేను కలిసి ప్రిపేర్ అయ్యాము. కానీ ఇద్దరికి జాబ్స్ రాలేదండి. ఎందుకంటే తన పేపర్కి కూడా నార్మలైజేషన్లో కలవలేదు అదన్నమాట. ఓకేనా? తనకు కూడా నాలాంటి స్కోరే వచ్చిందండి. ఇద్దరం ఒకేలాగా చదివాము, కానీ ఒక్క పేపర్ రాయలేదు, కానీ ఒకేలాగా స్కోర్ చేసాము. నార్మలైజేషన్లో కూడా ఒకేలా కలవలేదు. సో తను మిస్ అయింది, నేను మిస్ అయ్యాను. తను కర్నూలు పెట్టిందండి, నేను ఇక్కడ పెట్టుకున్నాను. సో ఇదన్నమాట మా గురించి. యాక్చువల్గా తను వచ్చాక తనతో పాటు వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ తను ఇంట్రెస్ట్ చూపించలేదు కాబట్టి నేను ఎలా ప్రిపేర్ అయ్యాను ఏంటనేది మీకు తెలియడానికని చెప్పానండి. ఇన్ని కష్టాలు పడి ఇంత ఇబ్బంది పడి చదివాము, కానీ ఫలితం లేకుండా అయిపోయిందనమాట. అందుకే థంబ్నెయిల్లో పెట్టాను ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అని. సో ఈ రకంగా మా జర్నీ అయితే సాగింది. కానీ నేనైతే హోప్స్ వదులుకోవట్లేదు. ఎందుకంటే ఈరోజు మనం వెనకడుగేస్తే మనలాగా బయటకు వచ్చి ప్రయత్నించాలి, ఏదో సాధించాలనుకునే చాలామంది హోమ్ మేకర్స్ వెనక్కి వెళ్ళిపోతారండి. అది నాకు ఇష్టం లేదు. ఖచ్చితంగా మనం ఏదో ఒకటి సాధిద్దాం, ఏదో ఒక రంగంలో రాణిద్దాము. మనము వేరే వాళ్ళకి ఒక హెల్ప్ఫుల్గా ఉండాలి, నలుగురికి ఉపయోగపడే పని ఏదైనా చెయ్యాలి, మన చేతనైంది. నాకైతే ఇది చేతనైంది, నేను చేస్తున్నానండి. సో దీనికి మీ అందరి సపోర్ట్ ఉంటేనే ఇది కొనసాగుతుంది, అది నాకు తెలుసు. సో చాలామంది అంటున్నారు బోర్డు కనిపించట్లేదు అని చెప్పి. నేను గత వీడియోలో కూడా చెప్పానండి. నాకు ఇదిగో 150 రూపీస్ మైక్ చిన్న ఎక్స్చేంజ్లో వచ్చిన 6000 రూపీస్ ఫోనే ఉంది. ఫెసిలిటీస్ ఏం లేవండి, ల్యాప్టాప్ లేదు, సిస్టమ్స్ లేవు, పెద్ద పెద్ద మైకులు లేవు, ఏం లేవండి. సో వీటితోనే నాకు ఉన్నదేదో నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మీరు బోర్డు కనిపించట్లేదని అంటున్నారు కాబట్టి నేను వేరే దగ్గర సెట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి కొద్ది రోజులు, ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఒకవేళ నాది కనిపించకపోయినా మీరు సెట్టింగ్స్లో మన వీడియో పైన చక్రం లాగా ఉంటుంది రైట్ సైడ్, అక్కడ క్లిక్ చేసి సెట్టింగ్స్లో క్వాలిటీ అని చెప్పి ఉంటుంది. అక్కడ మీరు హెచ్డి పెట్టుకుంటే మీకు కనిపిస్తుందండి. హెచ్డి మీరు పెట్టుకుంటే కొంతలో కొంత బెటర్గా కనిపిస్తుంది అనమాట. వాయిస్ కోసం అంటే నేను మొన్న ఫ్యాన్ ఆన్ చేసి రాసేటప్పుడు ఫ్యాన్ వేసాను, ఆపేటప్పుడు ఆపడం మర్చిపోయాను అనమాట చెప్పేటప్పుడు. అందుకని మీకు ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్ అనేది డిస్టర్బెన్స్ అయింది. ఇప్పుడైతే ఫ్యాన్ వేయకుండా నేను చేస్తున్నాను. అయితే ఇంకా ఆడిబుల్ బాగానే ఉందేమో ఆడియో అని అనుకుంటున్నాను, ఓకేనా? సో ఇదన్నమాట. బోర్డు, మార్కర్స్, ఫ్యాను అన్నీ సెట్ చేసుకొని నెక్స్ట్ టైం పెట్టడానికి ట్రై చేస్తాను. ఆ రోజు ఎందుకు అంత డిస్టర్బెన్స్ అయిందంటే క్లాస్ అయితే చాలా నేనైతే సాటిస్ఫైడ్ అండి, బాగానే చెప్పానని అభ్యసనం క్లాస్ సాటిస్ఫైడ్గానే ఉన్నాను. కాకపోతే ఎందుకంటే అది చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల మీకు అలా అనిపించి ఉండొచ్చు.
కానీ మంచి రెస్పాన్స్ వచ్చింది క్లాస్కి, thank you. ఆ రోజు మా వీధిలో వినాయకుడి దగ్గర 1008 గరిక పోచలతో పూజ ఆ పూజలో నేను కూర్చుండిపోయాను. అందువల్ల నేను ఇంటికి వచ్చేసరికి 9:30 10 అయిపోయింది అనమాట. ఇంకా 10 నుంచి క్లాస్ స్టార్ట్ చేశాను. మరి మీకు నెక్స్ట్ డే 11కి నేను క్లాస్ అంది ఇవ్వాలంటే నేను మార్నింగ్ లేచి నా వర్క్స్ కంప్లీట్ అయినప్పటికి నాకు 10 అయిపోద్ది. కాబట్టి ఇంక ఇవ్వలేనని చెప్పి ఆ నైటే 10కి స్టార్ట్ చేస్తాను. క్లాస్ చెప్పి అది ఎడిటింగ్, థంబ్నెయిల్ సెట్టింగ్ ఇవన్నీ చేసుకొని నేను పడుకునేసరికి ఆ రోజు 12 అయిపోయింది. సో ఆ నైట్ టైం చెప్పడం వల్ల ఏంటో మరి గట్టిగా చెప్తే చుట్టూ డిస్టర్బెన్స్ అయిపోద్దని కొంచెం మెల్లిగా కూడా చెప్పాను. సో ఫ్యాన్ ఒకటే కదా, అది కూడా డిస్టర్బెన్స్ అయిందనమాట. సో ఈసారి అలాంటివి ఏమీ ఉండకుండా నేను ప్లాన్ చేసుకుంటానండి, ఓకేనా? ఇదనమాట నా ఛానల్ కోసం, నా కోసం, నా ప్రిపరేషన్ కోసం, నా మార్క్స్ అన్నీ మీకు చెప్పేశాను. సో నెక్స్ట్ ఏ బుక్స్ చదివాను అని అడుగుతున్నారు కదా, బుక్స్ కూడా మీకు ఇప్పుడు చెప్తానండి. ఆ ఇండెక్స్లు, ఆ పిక్స్ అన్నీ చెప్తాను. నేనైతే బుక్స్ అన్నీ అకాడమిక్ బుక్సే చదివానండి. మనకి మెథడ్స్ డ్రాఫ్ట్ కాపీ ఉంటుంది కదా, అందులో మనకి అవసరమైనవి నేను జిరాక్స్ తీసుకొని, అంటే ఫస్ట్ ఇయర్ ఉంది, ఆ ఫస్ట్ ఇయర్ది సెకండ్ ఇయర్ ఏది కంటిన్యూషన్ అయితే మనకి నా దగ్గర లేనివి నోట్స్ రాసుకుని అవన్నీ జిరాక్స్ తీసుకొని నేను ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను. మీ అందరికీ కూడా మెథడ్ స్టార్టింగ్ నుంచి చెప్తాను, నో ప్రాబ్లం, ఓకేనా? ఓకే, బుక్స్ చూపించే ముందు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు క్లాసెస్ అనేవి నెక్స్ట్ వీక్ ఏం చెప్తాను అనేది కూడా క్లారిటీ ఇవ్వాలి కదా నేను. సో మన ఛానల్లో ఏంటంటే వీక్లో మొత్తం మనకున్న టెట్ సిలబస్ అంతా అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేలాగా క్లాసెస్ ఉంటాయండి. ఒక్క మ్యాథ్సే చెప్పండి, ఒక్క ఇంగ్లీషే చెప్పండి, ఒక్క మెథడే చెప్పండి అంటే వీలు పడదు కదా. ఎందుకంటే ఒక నాయకుడు అనేవాడు తన సమూహం మొత్తాన్ని నడిపించాలంటే అందరికీ సమానంగా తీసుకోవాలి. కాబట్టి నేను ఎవరో ఒక్కరిని ఉద్దేశించి చెప్పలేను కదా. సో ప్రతి సబ్జెక్టు ప్రతి ఒక్కరికి అవసరమే. సో అన్నీ నేను ఒకే దీంట్లో వేలో చెప్పుకుంటా వెళ్తాను, ఓకేనా? సో దీన్ని వేరేగా మీరు తీసుకోరని నేను భావిస్తున్నాను, ఓకేనా? సో మ్యాథ్స్ క్లాస్ ఉంటుంది. మ్యాథ్స్ 2 క్లాసులు చేస్తానని మీకు మాట ఇచ్చాను లాస్ట్ వీడియోలో. ఖచ్చితంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళకి హెల్ప్ఫుల్ అయ్యేలాగా మ్యాథ్స్ 2 క్లాసులు ఉంటాయి, ఇది కన్ఫర్మ్. మెథడ్ స్టార్టింగ్ నుంచి చెప్తాను, ఇది కన్ఫర్మ్. ఇంకొక విషయం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆల్రెడీ మనం 3rd to 6th maths each and every sum చెప్పేశాం కదా, అవి ఈ గ్యాప్లో మీరు చూసి నోట్స్ రాసేసుకోండి. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా ఎగ్జామ్ ఉంటుంది, ఇందులో నో డౌట్, ఓకేనా? ఇప్పుడు మ్యాథ్స్ ఏం చెప్తానంటే 7th class భిన్నాలు కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తానండి, సంఖ్యామానము. 6th class English maximum ఒక 3-4 లెసన్స్ వరకు కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సైకాలజీ అభ్యసనం కంటిన్యూ చేస్తాను. తెలుగుకి సంబంధించి ఏ క్లాస్ స్టార్ట్ చేయాలనేది ఆలోచనలో ఉన్నాను, అది కూడా చేసేద్దాం. మెథడ్ స్టార్టింగ్ నుంచి చెప్తాను, ఇంగ్లీషు మెథడ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను, ఓకేనా? ఇదన్నమాట ప్లానింగు. ఈ వీక్ ఏం చెప్తాను అనేది కూడా ముందే చెప్తాను, అంటే చాప్టర్ చెప్తాను, ఓకేనా? సో మీరందరూ కూడా మన ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో జాయిన్ అయితే అక్కడ మన వాళ్ళు మీకు రిప్లై ఇవ్వడానికి దేనికో నేను గ్రూప్ ఓపెన్లో పెడితే మీరు చెప్పేసుకోవచ్చు అనమాట, మీకు మీరు డిస్కషన్ అయ్యి. కానీ గ్రూప్ ఓపెన్ చేసిన వెంటనే ఒక వందల మెసేజ్లు వచ్చేస్తున్నాయి. నేను అంతకుముందు పిన్ చేసిన మెసేజ్ కనిపించట్లేదు.
ప్లేలిస్ట్ కావచ్చు, ఎగ్జామ్ సిలబస్ కావచ్చు, నేను ఏది పిన్ చేసినా అది కనిపించట్లేదు అనమాట. ఆ పిన్ చేసిన పైనే ఉంటుంది, మీరు క్లిక్ చేస్తే వస్తుంది. కానీ అది కూడా తెలియని వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి నేను గ్రూప్ని క్లోజ్ చేసేసాను, మెసేజ్లు అవి పెట్టకుండా. ఈరోజు సండే కదా, ఈరోజు గ్రూప్ ఓపెన్ చేస్తాను. మీకున్న డౌట్లన్నీ మన పాత సబ్స్క్రైబర్లతో షేర్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you so much. ఈ వీడియోలో మీ అందరికీ అన్ని విషయాలు క్లారిటీ అయ్యాయని అనుకుంటాను. ఎస్ఏ వాళ్ళు చాలామంది అడుగుతున్నారమ్మా, నేను ఎస్ఏకి చెప్పలేనని చాలా వీడియోలో చెప్పాను. మీరు మ్యాథ్స్ క్లాసెస్ కావచ్చు, ఇంగ్లీష్ క్లాసెస్, సైకాలజీ క్లాసెస్ మీరు యూజ్ చేసుకోవచ్చు, మీకు టెట్కి అవి ఉపయోగపడతాయి. కానీ ఎస్ఏ వాళ్ళకి చెప్పేంత ఇదైతే నాకు లేదు. ఓకేనా? Thank you. ఇప్పుడైతే బుక్స్ చెప్పేస్తాను చూడండి. ఓకే,
చాలామంది బుక్స్ నేను ఏం చదివానో పెట్టమన్నారు కదా. ఇది maths DElEd second year book అండి, దాని ఇండెక్స్ ఇది. ఇది ఫస్ట్ ఇయర్ బుక్ మ్యాథ్స్, దాని ఇండెక్స్ ఇదండి. సో ఇది మ్యాథ్స్ మెథడ్కి సంబంధించి నేను చదివాను. నెక్స్ట్ ఇది తెలుగు మెథడ్ అండి, ఫస్ట్ ఇయర్, ఇది దాని ఇండెక్స్ అన్నమాట. సో ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఇది సెకండ్ ఇయర్ అండి. ఇది నేను డ్రాఫ్ట్ కాపీ తీసుకొని జిరాక్స్ తీసుకొని ఏ ఏ లెసన్స్ ఏ పేజ్లో ఉన్నాయో చూసుకొని నాకు అవసరమైన మాత్రమే జిరాక్స్ తీశాను. ఇది సైన్స్ అండి, సైన్స్ మెథడ్, ఇది ఇండెక్స్ దాంది. ఓకేనా? ఇది సోషల్ అండి, సోషల్కి సంబంధించిన ఇండెక్స్ ఇది, సోషల్ మెథడ్. ఇది సోషల్ మెథడే. ఓకే అండి, ఇది మెథడ్కి సంబంధించి. ఇది సైకాలజీ అండి, సైకాలజీ నేను చదివే రోజుల్లో ఇది ప్రజెంట్ తీసుకున్న బుక్ అనమాట. ఇది అది రెండు కలిపి సైకాలజీకి చదివాను. ఇది కొత్త బుక్ ఇండెక్స్ అండి. ఇది పిఐఈ బుక్, అకాడమీ బుక్. ఇది దానికి సంబంధించిన ఇండెక్స్ పిఐఈకి సంబంధించి. నెక్స్ట్ ఈవీఎస్కి వచ్చేసరికి మన ప్రపంచం అని 3, 4, 5 క్లాసెస్ ఉన్నాయి కదా, సో అవి చదవడం జరిగింది. 3, 4, 5 మన ప్రపంచం. సిక్స్త్ క్లాస్ అండి, సామాన్య శాస్త్రం కొత్తగా మారింది కదా, సో అది దాని ఇండెక్స్ అండి. ఇది సెమిస్టర్ 1. తర్వాత సెవెంత్ క్లాస్ అండి. సెవెంత్ క్లాస్ బుక్ అయితే ఇలాగ ఉంటుంది, కవర్ పేజు. ఇది ఇండెక్స్. ఇది సెమిస్టర్ 2 ఇండెక్స్ అండి, మొక్కల్లో ప్రత్యుత్పత్తి అంతా సెమిస్టర్ 2. ఇది ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ అండి, ఫిజిక్స్ అట్ట ఇలా ఉంటుంది. ఇది ఇండెక్స్ అండి, సెమిస్టర్ 1 ఇండెక్స్ ఇది. ఇది సెమిస్టర్ 2 ఇండెక్స్ అండి, ఎయిత్ క్లాస్ ఫిజిక్స్. ఇది నైన్త్ క్లాస్ ఫిజిక్స్ అండి, ninth class physics semester 1 index ఇది, సెమిస్టర్ 2 ఇండెక్స్ ఇది.
9th class biology index ఇది. 8th class biology present లేదు, పెట్టలేదు. ఓకే, సోషల్ అండి, 6th class social అనమాట. కవర్ పేజ్ ఇది, ఇండెక్స్ ఇది, సెమిస్టర్ 1 ఇండెక్స్, సెమిస్టర్ 2 ఇండెక్స్. ఇది 6th class. ఇది 7th class social, 7th class social index semester 1 ఇది. నెక్స్ట్ సెమిస్టర్ 2 ఇదండి, 7th class social. ఇవి మిగతా 9th క్లాస్కి సంబంధించిన ఇండెక్స్లు, కవర్ పేజీలు అనమాట. 9th history మనకు అవసరం లేదు. Telugu 3rd class, 4th class, అలాగే 5th class. 3, 4, 5 classes Telugu తోట అని 2020లో మారాయి కదా అవి. అలాగే 6th class Telugu బాట అని ఉంటుంది. నెక్స్ట్ 7th class అండి, ఇది ఇండెక్స్, 7th class index ఇది. 9th class index ఇది. 8th class present లేదు, 9th class కొత్తదండి ఇది. నెక్స్ట్ బ్లోజమ్స్ అనమాట, 3, 4, 5 బ్లోజమ్స్ అండి ఇంగ్లీషు. అలాగే 6th class honey సకిల్, నేను మీకు క్లాస్ చెప్పాను కదా ఈ టెక్స్ట్ బుకే. నెక్స్ట్ ఇది 7th class honey comb అండి, ఇది దాని ఇండెక్స్, 3 క్వశ్చన్స్ అని చెప్పి. బీహైవ్ అండి, 9th class English beehive, ఇది దాని ఇండెక్స్, ప్రజెంట్ 8th లేదు. ఇది పిఐ ఇందాక చూస్తారు మీరు, పిఐ ఇండెక్స్ అనమాట. ఓకేనా, ఇవి నేను చదివిన బుక్స్ అండి. ఓకే, ఇప్పుడు వరకు డిఎస్సికి మనం ఏం చదివామో అవే కంటిన్యూ చేయండి. 10th class మాత్రం కొత్తది చదవాలి ఇప్పుడు, అంతేనండి, ఇంకేం మారలేదు ప్రస్తుతానికైతే. మారదు కొద్ది సంవత్సరాలు అని కూడా అనుకుంటున్నాను, ఎందుకంటే రీసెంట్గానే మారింది కాబట్టి. ఒకవేళ మారితే నేను మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇదే సిలబస్. Okay, thank you.